Vijayawada Indira Gandhi స్టేడియంలో Ram Gopal Varma మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
అండ్ I think so చాలా ఎలాబరేట్గా ప్లాన్ చేయడం జరిగింది ఇదంతా. సో రేపు మీరే చూస్తారు, రేపు ఈవెంట్ అలా ఉండబోతున్నాయి. యా,
ముఖ్య అతిథులు ఎవరు వస్తున్నారు?
ముఖ్య అతిథులు బేసిక్గా ఇప్పుడు వైసీపీకి సంబంధించిన చాలా మంది వస్తున్నారు. ఎందుకంటే ఆబ్వియస్గా నేను ఎప్పుడు దాన్ని దాచలేదు. నేను జగన్ గారి మీద నాకున్న ఇంప్రెషన్ మీద ఇది, దాంట్లో ఏమి సీక్రెట్ ఏం లేదు. సో ఆబ్వియస్గా జగన్ గారి మీద నాలాంటి ఇంప్రెషన్ ఉన్న చాలా మంది వస్తారు.
అంటే కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ ఇలాంటి వాళ్ళు.
ఎస్, అందరూ వస్తారు మొత్తం.
సార్, ఇప్పుడు ఈ వ్యూహం అనేది ఎలక్షన్ వ్యూహంలో భాగంగానే ఈ సినిమా తీస్తున్నారా?
అసలు ఓకే, యా, బేసిక్గా ఇది నేను చెప్తే వినటానికి కరెక్ట్గా అనిపిస్తుంది, కానీ వ్యూహంలో వ్యూహం లేదు అసలు. ఎందుకంటే మేము అందరం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనుషులు, నేను కానీ దాసరి కిరణ్ కానీ. అప్పుడు వేరే వాళ్ళ వ్యూహం మీద తీసాం కానీ మా వ్యూహం ఏమీ లేదు ఈ సినిమాలో. ఇది మీ మీద ఒట్టేసి చెప్తున్నా.
అంటే ఇది సినిమా అనేది మీరు బిజినెస్ కోసం చేశారా, పొలిటికల్ గా దానికోసం?
సరే, ఏ సినిమా అయినా సరే బిజినెస్ అంటే అర్థం ఏంటి? ఫైనల్గా ప్రజలు చూడాలి అనే ఉద్దేశంతో ఎవరైనా కదా సినిమా తీస్తారు. వాళ్ళు చూసినప్పుడు ఆటోమేటిక్గా బిజినెస్ అవుతుంది. సో I think అవన్నీ ఇంటర్లింక్డ్, దాన్ని ఒకదాన్ని ఒకదాన్ని సపరేట్ చేయలేమని నా ఫీలింగ్.
సార్, ఇరవై నాలుగులో జగన్ గెలుపు కోసం ఈ సినిమా తీస్తున్నారు సార్.
యా,
పంతొమ్మిదిలో సినిమా తీశారు.
సరే, ఇప్పుడు గెలుపు అంటే హామ్ ఫట్ అనే మంత్రం వేసినట్టు కాదు కదా, అది అది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అవుతుంది.
అంటే కొద్ది గొప్ప మీరు కూడా పనిచేస్తున్నారు కదా.
మేము అంటే ఇప్పుడు ఎవరు చేసినా అదే కదా చేసేది. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళకు ఒక ఇంప్రెషన్ కానీ ఒపీనియన్ కానీ ఫేవరెట్ ఉంటారు. అలాగే దాంట్లో భాగంగానే నేను చేస్తాను.
సరే, జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం అంటారా లేకపోతే ఆర్జీవీ గారి వ్యూహం అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏ మాత్రం సంబంధం లేదండి. నేను నా వ్యూహం గురించి ఇందాకే చెప్పాను. ఇది కేవలం నాకు కిరణ్కి ఉన్న ఒక కామన్ థాట్ ఆస్పెక్ట్లోనే తీసాం సినిమా ఇది. అంతేగాని మేము ఎవరితో కన్సల్ట్ చేసి కానీ ఈ సినిమా ఎలా తీయాలి అనే దాంట్లో ఎవరు లేరు.
కానీ ఈ సినిమాలో
సార్, సినిమాలు పాలిటిక్స్ ఉపయోగపడతాయా?
సినిమాలో అని జనరలైజ్ చేయలేమండి. కాకపోతే నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే ఒక ఇంప్రెషన్ మార్చడానికి మీరు సినిమా అనేది ఒక మీడియము, మీరు ఒక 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 నాలెడ్జ్, ఒక ఫ్యాక్ట్ని డ్రమటైజ్ చేసి ఒక ఎమోషన్ రూపంలో దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ఉన్న సాధనమే సినిమా. సో ఎనీ ఎమోషన్ అనేది ఒక ఇంప్రెషన్ మార్చడానికి చేస్తుంది. ఏ రేంజ్లో మారుతుంది, ఎలా మారుతుంది అనేది నేను ప్రెడిక్ట్ చేయలేను.
సార్, చంద్రబాబు నాయుడు గారు arrest సన్నివేశాలు కూడా సినిమాలో ఏమైనా ఉన్నాయా?
A P A P C M A P C M ఈ సినిమా తీస్తారు కదా, తెలంగాణ తెలంగాణ సీఎం మీద ఉన్న రేవంత్ రెడ్డి గెలిచారు కాబట్టి ఆయన మీద ఉన్న plan?
లేదు లేదు, అబ్సల్యూట్ తెలంగాణ తెలంగాణ పాలిటిక్స్ లేదు ఈ సినిమాలో.
సార్ సార్ ఈ సినిమాలో
అంటే ఒక పర్టికులర్ టైంలో కాంగ్రెస్ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది, జగన్ గారి beginning career.
Chandrababu Naidu గారు arrest
In future sir.
In future in future నేను చెప్పలేనండి.
సన్నివేశాలు ఈ సినిమాలో ఏమైనా ఉండబోతుంది? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సన్నివేశాలు ఈ సినిమాలో కొత్తగా ఏమైనా చూస్ యువగళం, వారాహి యాత్ర.
ఎస్ ఎస్ ఉంటాయి ఉంటాయి అంత ఉండదు, కానీ ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నాయి అన్నీ ఉంటాయి.
సార్, వివేక హత్యకు సంబంధించి మీ సినిమాలో ఏం చూపిస్తున్నారు సార్?
ఏం చూపిస్తారో చూడాలి మీరు. ఏం చూపిస్తారో ఇక్కడ నేను చెప్పేస్తే మీరు ఇంకా సినిమా సినిమాలో ఏం చూస్తారు?
అంటే చెప్తే ఇంకా ఎక్కువ మంది వస్తారు సార్.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఆ టాపిక్ అయితే ఉంటుంది.
ఆ సీన్ ఉందా సార్?
ఎస్,
పార్ట్ టూ ఏమన్నా ఉండబోతుందా సార్? పార్ట్
శపథం అనేది పార్ట్ టూ, అది జనవరి ఎండ్లో వస్తుంది.
ఏదైనా ఎన్నికల్లోపే ఎన్ని సినిమాలు తీసింది?
యా, ఎందుకలు మొత్తం
ఎన్నికల్లోపే ఉంటుంది సార్ అంటున్నారు.
సార్, మీకు ఏపీ cm jagan మీద వస్తున్న ఈ సినిమా ఏదైతే అనుకుంటున్నారో సేమ్ అట్లాంటిది యాత్ర టూ కూడా వస్తుంది.
మీ
అది జగన్ గారికి కాన్సెప్ట్, దాని మీద మీ ఒపీనియన్?
యాత్రలు నాకు తెలియదండి, ఎందుకంటే నాకు నెయ్యి రాఘవ నాకు పర్సనల్గా తెలుసుకొని తను తీసుకునే సబ్జెక్ట్ మ్యాటరు ఏ పర్టికులర్ దాన్ని హైలైట్ చేస్తున్నాడు అనేది నాకు అసలు అవగాహన లేదు,
సార్, జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయలేదా ఈ రీ రిలీజ్?
చేయలేదు.
అడిగా
అంటే ఇప్పుడు జగన్ అంటే ఇది సినిమా ఫైనల్గా సినిమా ఈవెంట్కి ఒక సీఎం గారిని పిలవటం అనేది మీనింగ్ లేదు, ఎందుకంటే ఆయన ఆయనకున్న వంద పనుల్లో ఇది.
Ticket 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 hikes గురించి ఏమైనా మాట్లాడారండి? అండ్ అందరూ అడుగుతున్నారు కదండి.
టికెట్స్ హైక్
సో ఇది సీఎం గారి
అంటే అసలు అది అది ఇప్పుడు టికెట్స్ హైక్ అనేది హండ్రెడ్ క్రోర్స్ దాటిన ఒక హెవీ బడ్జెట్ సినిమాలు చేస్తారు.
గవర్నమెంట్ పాజిటివ్గా ఉండే టైప్లో కనిపిస్తుంది.
ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సార్, రేపు ఈవెంట్ని
సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వ్యూహంలో ఆయన ఒక సక్సెస్ ని సినిమాలో చూపించబోతున్నారా?
ఆయనకున్న అంటే ఇప్పుడు ఆయన ఆబ్వియస్గా ఇప్పుడు నేను ఒక రియలిస్టిక్ సినిమా తీసినప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్నది ఏది కూడా మనం దాన్ని ఏమార్చలేం కదా. నేను దాని వెనకాల ఉన్న వ్యూహాలు నేను చెప్పగలుగుతాను, కానీ అవుట్కమ్ అనేది నేను దాచలేను. సో జగన్ గారు విపరీతమైన సక్సెస్ అయ్యారు when he became chief chief minister in two thousand nineteen. ఆ ఆస్పెక్ట్ డెఫినెట్గా ఉంటుంది.
ఎలక్షన్ కోడ్ కిందకి రాదా ఈ cinema?
No, election code announce చేసేది ఎప్పుడైతే చేస్తారో దానికి ముందే కదా, ఇప్పుడే వచ్చేస్తాం కదా సినిమా. ఇది శపథం సెకండ్ పార్ట్ కూడా దాని ముందే వచ్చేస్తుంది.
సార్, మీరు వైసీపీ
సార్, ఈ సినిమా ఆపటాన్ని ఏ రకంగా తీసుకుంటారు? తర్వాత మళ్ళీ మీరు సాధించారు సెన్సార్ని ఆపటానికి.
అంటే ఇప్పుడు ఆపటానికి వెనకాల ఏం వ్యూహాలు జరిగినాయి, ఏ వ్యూహకర్తలు ఉన్నారు అనేది మాకు కూడా తెలీదు. అది కాకపోతే మేము.